నమస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ కు అనుకూలంగా పనిచేసి ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్న వివాదాస్పదంగా మారిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల విషయంలో చంద్రబాబు చాలా గౌరవంగా వ్యవహరిస్తున్నారు ఇందుకు నిదర్శనమే తాజా పరిణామాలు తాజాగా ఇద్దరు సీనియర్ వివాదాస్పద ఉన్నతాధికారులకు చంద్రబాబు పోస్టింగ్ ఇచ్చారు జగన్ హయాంలో కీలక హోదాల్లో పనిచేసి వీరు చాలా వివాదాస్పద ఆఫీసర్లుగా పేరు తెచ్చుకున్నారు కానీ వారు ఈ నెలాఖరులో రిటైర్ కాబోతున్నారు అలాంటి ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులకు రిటైర్ అయ్యే ముందు టీడీపీ ప్రభుత్వం పోస్టింగ్లు ఇచ్చి చాలా హుందాగా వ్యవహరించింది అలాంటి ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులకు రిటైర్ అయ్యే ముందు టీడీపీ ప్రభుత్వం పోస్టింగ్లు ఇచ్చి చాలా హుందాగా వ్యవహరించింది వారిలో ఒకరు మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి కాగా మరొకరు పూనం మాలకొండయ్య జగన్ వద్ద సీఎస్ గా పనిచేసిన జవహర్ రెడ్డి జగన్ అండ చూసుకొని ఎన్నో అక్రమాలకు కొమ్ము కాశారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఎన్నో ఆరోపణలు రావడంతో ఈసీ కూడా ఆయన్ను ఎన్నికలకు ముందు పక్కన నెట్టింది జగన్ సహా ప్రభుత్వ పెద్దలకు ప్రయోజనం చేకూర్చడం కోసం జవహర్ రెడ్డి బాగా శ్రమించారు పెన్షన్ల కోసం వృద్ధులు అనారోగ్యంతో ఉన్న వారు కూడా మండు టెండర్లో బ్యాంకుల చుట్టూ తిరిగి ఇబ్బంది పడేలా చేశారు ఇంకా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు పోస్టింగ్ విషయంలో కూడా రిటైర్మెంట్ ముందు అవమానియంగా వ్యవహరించారు ఇంకా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు పోస్టింగ్ విషయంలో కూడా రిటైర్మెంట్ ముందు అమానవీయంగా వ్యవహరించారు ఇలాంటి వివాదాస్పద జవహర్ రెడ్డిని తొలుత కమిటీ ప్రభుత్వం పక్కన పెట్టినా ఈ నెలాఖరుకు పదవీ పదవి విరమణ చేయనున్నారనే ఒకే ఒక కారణంతో పోస్టింగ్ ఇచ్చి చాలా హుందాగా వ్యవహరించింది పోస్టింగ్ లేకపోతే అవమానకరంగా పదవి విరమణ చేయాల్సి వచ్చేది అందుకే జవహర్ రెడ్డిని ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించింది ప్రస్తుతం ఈ పోస్ట్ లో ఉన్న అనంతరామును అదనపు బాధ్యతల నుంచి రిలీవ్ చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం ఇచ్చారు మరోవైపు పోస్టింగ్ కోసం వేచి చూస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారిని పూనం మాలకొండయ్యను జీఏడీలో అడిషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీగా అపాయింట్ చేశారు అక్కడ పనిచేస్తున్న పోలా ను బాధ్యతల నుంచి రిలీవ్ చేశారు పూనం మాలకొండయ్య వైసీపీ హయాంలో జగన్ కు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసి కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు ఆమె కూడా ఈ నెలాఖరులో రిటైర్ కాబోతున్నందున ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చి గౌరవించింది